హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి హృదయపూర్వక హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మిత్రమా. ఒక లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. Like, subscribe and share share చేయండి మిత్రమా. ఎందుకంటే చాలా చాలా పవర్ఫుల్ వీడియోలు ఇస్తున్నాను. మొన్న హైదరాబాద్లో ఫార్మా కంపెనీ వాళ్ళకి, రియల్ ఎస్టేట్ బిల్డర్ వాళ్ళు ఒక వాళ్ళ ఆఫీస్లోనే వాళ్ళ ఆఫీస్లోనే క్లాస్ పెట్టించారు. ఒక యాభై మంది దాకా చెప్పాను. మళ్ళీ వనస్థలిపురం ఫైవ్ స్టార్ హోటల్ అక్కడ కూడా, డిమార్ట్ అక్కడ కూడా క్లాస్ పెట్టాను. అది కొద్దిగా డిస్టర్బ్గా కొద్దిగా రీసౌండ్ వచ్చింది, ఏం పర్లేదు, వాళ్ళకి బాగా వినిపించింది. కానీ బయట వాళ్ళకి, మొబైల్లో చూసే వాళ్ళకి కొద్దిగా మొత్తం సీలింగ్లో స్పీకర్లు ఉండటం వల్ల కొద్దిగా డిస్టర్బ్ అనిపించింది. అయినా పర్లేదు మిత్రమా, వాళ్ళకు ఆ రోజే విశ్వంతో కనెక్ట్ చేశాను. చాలా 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 పవర్ఫుల్గా చాలా క్లాసులు వెళ్ళారు వాళ్ళు. ఎక్కడో ఎన్నెన్నో వీడియోలు విని క్లాసులు వెళ్ళి ఎన్నో క్లాసులు జాయిన్ అటెండ్ అయిన వాళ్ళే వచ్చారు, కొత్త వాళ్ళు కాదు. కనుక నేను ఆ రోజే వాళ్ళు ఒక్క రోజులో విశ్వంతో కనెక్ట్ చేసేసాను. వాళ్ళకు రిజల్ట్ కూడా బాగుంది. నాకు ఫోన్ చేసి అంటున్నారు, మాకు డబ్బులు దొరుకుతున్నాయి గురుగారు, ఐదు వందలు అలా మాకు రావాల్సిన డబ్బులు కూడా వచ్చినాయని నిన్న ఒక అతను ఫోన్ చేశాడు. నాలుగు రోజులు ఐదు నాలుగు ఐదు రోజులు ఐదు ఇరవై తారీఖు పెట్టాను క్లాసు. Thank you. మళ్ళీ మే, ఇప్పుడు ఏప్రిల్ ఇరవై ఐదు కదా, మే ఇరవై ఐదో తారీఖు హైదరాబాద్లో మళ్ళీ క్లాస్ ఉంటుంది, ఆఫ్లైన్ క్లాసు, పవర్ఫుల్ క్లాస్ ఇస్తాను. మే ఇరవై ఐదో తారీఖు హైదరాబాద్లో పర్సనల్ క్లాస్ ఉంటుంది, పర్సనల్ క్లాసు, ఓకేనా? అప్పుడు దాకా ప్రిపేర్ అయ్యి వచ్చేసేయండి. హైదరాబాద్లో క్లాస్ ఉంటుంది, వీడియోలు కూడా పెడతాను, అప్పుడు వచ్చేసేయండి. ఇరవై ఐదో తారీఖు, మే ఇరవై ఐదో తారీఖు హైదరాబాద్లో పవర్ఫుల్ ఆఫ్లైన్ క్లాస్ ఉంటుంది. ఆ ఆఫ్లైన్ క్లాస్లో ఏం చెప్తా అంటే, ముందు నెగిటివ్ తీసేస్తాను హండ్రెడ్ పర్సెంట్. తర్వాత మీకు మీ జీవితంలోకి డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం రావటానికి ఏమైతే అడ్డుపడుతున్నాయో వాటిని తొలగించి డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును ఎలా ఆకర్షించాలి అని నేర్పిస్తాను. మూడో రోజు విశ్వధర్మాల గురించి, పంచశుద్ధుల గురించి చెప్పి మనిషిగా ఎందుకు పుట్టాము, ఎందుకు ఈ వందకు డెబ్బై శాతం మంది పేదవాడు నిరుపేదలని కొట్టుకుంటున్నారు, కొట్టుమిట్టాడుతున్నాడు పేదవాడని ఇక్కడే మధ్యతరగతిగా ఉండిపోతున్నాడు. ఈ ముప్పై నలభై శాతం మంది మాత్రమే ధనవంతులు, కుబేరులు ఎందుకు అవుతున్నారు?
మరి వాళ్ళు ఈ ముప్పై శాతం మంది మాత్రం ఏ రకంగా ఆలోచించి గొప్ప వాళ్ళు అయ్యారు, అవుతున్నారు? మరి వీళ్ళు ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ఎక్కడ జరుగుతుంది పొరపాటు? వాళ్ళు నివసిస్తున్నటువంటి ఆ హెడ్మాస్ఫేరా, వాళ్ళ ఇల్లా, లేకపోతే వాళ్ళు ఏ రకంగా అయితే పుట్టిన దగ్గర నుంచి మాట్లాడేసి మాట్లాడేసి ఉన్నారో అది మాత్రమే వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో రిజిస్ట్రేషన్ చేసి ఉందండి. అందుకనే వాళ్ళకు గొప్ప గొప్ప ఆలోచన చేయలేకపోతున్నారు. ఒకవేళ మెడిటేషన్ చేస్తున్నాం గురుగారు, కానీ మాకు పాజిటివ్ ఆలోచన రావట్లేదు, ధ్యానం మెడిటేషన్ సరిగా కుదరట్లేదు అని అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళు కూడా ధ్యానం అద్భుతంగా కుదిరేలాగా వాళ్లకు నేను ఆఫ్లైన్ క్లాస్లో అదే రోజు చాలామంది వస్తున్నారు, డైరెక్ట్గా నాకు ఆఫీస్కి నా అక్కడికే వస్తున్నారు. ఒక ఐదు మంది పది మంది వస్తున్నారు. వాళ్ళకు పర్సనల్గా చెప్పేస్తున్నారు. ప్రతి చిన్న చిన్న విషయాలకి చిన్న చిన్న విషయాలకి వీడియో షూటింగ్ చేసి వీడియోలు పెట్టడం కుదరదండి. నెలకు ఒక నాలుగు ఐదు వీడియోలు పెడతాం, కానీ అన్ని వీడియోలు చేసి పెట్టడం వాళ్ళు కొంతమంది బయట చెప్పేళ్ళు ఉంటారు, కొంతమంది చెప్పుకునే వాళ్ళు ఉంటారు, పర్సనల్ ఉంటాయి వాళ్ళ పర్సనల్ విషెస్, అవి చెప్పరు బయట. కనుక ఈ law of attraction అనే సబ్జెక్ట్లో మీకు రావాలి, మేము సాధించాలి గొప్పగా ఉన్నంతగా. మాకు ఏదో ఇంట్లో సౌండ్ వస్తుంది గురుగారు, నిధి ధనం ఏదైనా అలాంటివి ఉన్నా నా దగ్గరకు ఆ నిధి ఉంది అనిపిస్తూ ఉంటుంది, మా కలలో వస్తుంది, శుక్రవారం మంగళవారం ఏదో సౌండ్, గజ్జల సౌండ్, ఆ సౌండ్ అని నాకు చాలామంది ఫోన్ చేసి అది ఎక్కడో ఉంటుంది కానీ వాళ్ళకి అట్లా అనిపిస్తుంది. ఒకవేళ మీకు ఉంది అని హండ్రెడ్ పర్సెంట్ ఉంది అని అనిపిస్తే ఆ ప్లేస్లో నాలుగు దిక్కులు నాలుగు కొద్ది కొద్ది మట్టి తీసుకొని రండి, నేను చూసి చెప్తాను. మధ్యలో మట్టి సపరేటు, ఆ నాలుగు దిక్కులు రాసుకోండి. ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర అని నాలుగు దిక్కులు సపరేట్ సపరేట్ కవర్లో పెట్టుకొని వాటి పేర్లు రాసుకోండి, ఇది ఏ దిక్కుది అని. తర్వాత మధ్యలో మట్టి కొద్ది ఎక్కువ తీసుకురావాల్సి ఉంటుంది. ఆ మట్టిని చూసి నేను మెడిటేషన్లో కూర్చొని చెప్తాను, అసలు నిధి ఉందా లేకపోతే ఇంకేమైనా నాణ్యాలు ఉన్నాయా, రాగి నాణ్యాలు కానీ ఏదున్నా ఏదున్నా నేను క్లియర్గా చెప్పేస్తాను. ఆ నిధి అట్లా అడ్డగోలుగా ఎవరు ఇష్టం వచ్చినట్టు తోమటానికి లేదు, అది లోక కళ్యాణానికి వాడాలి మిత్రమా. అది చెప్తాను, అసలు ఉందా లేదా మీ డౌట్. మీరు దీనికోసం ఏదో లక్ష లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కాస్తో కూస్తో నేను చెప్తాను, గురు దక్షిణ ఇచ్చుకొని దాన్ని క్లియర్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. కనుక మీరు, నేను హైదరాబాద్లో ఉంటాను, దిల్సుఖ్ నగర్లో ఉంటాను, నాకు ఫోన్ చేసి అలాంటి వాళ్ళు ఏమైనా ఉంటే ఆ మట్టి తీసుకొని నా దగ్గర రావచ్చు, నేను చూసి చెప్తాను.
కనుక ముందు లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. Thank you. మేము ధ్యానంలో కూర్చున్నప్పుడు మాకు ధ్యానం సరిగా కుదరట్లేదు గురుగారు, ఏదో జర్లు తేళ్లు పాకుతున్నట్టు శరీరం అంతా తిమ్మిరి పట్టిపోతుంది, ఇగో ఈ మెడ నరాలన్నీ నొప్పులు వస్తున్నాయి అని అంటున్నారు చాలామంది. మేము విజువలైజేషన్ విజువలైజేషన్ అంటే మేము సరిగ్గా ఊహించుకోలేకపోతున్నాము. అది డబ్బు కావచ్చు, అది డబ్బు కావచ్చు, లేకపోతే మీరు ఏదైతే అనుకుంటున్నారో అది మేము కరెక్ట్గా విజన్ చూడలేకపోతున్నారు, ఆ పిక్చర్ని మేము సరిగ్గా చూడలేకపోతున్నాం అంటున్నారు. మేము ఇన్ని రోజుల నుంచి మూడు నాలుగు ఐదు సంవత్సరాల నుంచి ఈ law of attraction అనే సబ్జెక్టులకు ఉన్నాము, వచ్చాము, కానీ మాకు ఇప్పుడు దాకా ఇన్కమ్ సోర్స్ రావట్లేదు గురుగారు, మేము అనుకున్న పనులు కావట్లేదు అని కొంతమంది నాకు ఫోన్ చేసి ఏడ్చేస్తున్నారు. మిత్రమా, చాలా డబ్బులు ఖర్చు పెట్టేశామని. అలా డబ్బులు ఇవ్వకూడదండి. చాలామంది కొద్ది కొద్దిగా సబ్జెక్ట్ నేర్చుకొని చెప్తున్నారు, అలా తప్పండి. పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళ గురువులు ఎవరో మూడు సార్లు గో ఈ అభయాస్తము ఇలా గుండెల మీద చేసుకొని గట్టిగా గాలి పీల్చి ఆ గొంతు ఒక స్వరాన్ని వినండి. మీరు మీరే వినండి. నా వీడియో ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళే వినాలి. వింటే ఇతను సరైన గురువేనా, తనను తాను చదువుకొని ఉన్నాడా, అంతరంగ ప్రయాణం చేసి ఉన్నాడా, ధ్యానం కానీ తపస్సు కానీ ఎన్ని సంవత్సరాలు చేసి ఉన్నారని గమనించి మీరు క్లాస్లో జాయిన్ అవ్వండి. చెప్పే పదాన్ని కడుపులో నుంచా, మనసులో నుంచా, నోట్ల నుంచి వస్తుందా అని గమనించండి మిత్రమా. మూడు సార్లు గాలి పీల్చుకొని కళ్ళు మూసుకొని వినండి వీడియో, అప్పుడు తెలుస్తుంది. దీన్నే చైతన్య మనసు అంటారు. సుప్త చైతన్యాత్మక మనసులో దాగి ఉన్న ఓ అనంతకోటి విశ్వమా అని ఆ విశ్వంతో కనెక్ట్ అయిన వాళ్ళు మాట్లాడే మాట గుణపంలాగుంటుంది. ప్రతి ఒక్క మనసుని దోచుకునేలా మాట్లాడతారు. అంతేగాని ఏదో చిన్నప్పుడు స్కూల్లో చిన్నపిల్లలు చదివినాడు ఇది రాసుకోండి, ఎల్లో పేపర్ తీసుకొని ఎయిట్ జీరో ఎయిట్ ఏది రాసుకున్నా ఏది చేసినా మీకు మీ మీద నమ్మకమే లేకపోతే ఏది కాదు. నేను చెప్పిస్తున్నాను. ఎల్లో పేపర్ రెడ్ పెన్తో రాపిస్తున్నారు, అది వాస్తవమే. ఎల్లో అంటే శుభ సూచికము, రెడ్ అంటే ప్రేమ అండి. ప్రేమతో అన్నీ జయించవచ్చు మనం. కనుక ఈ ఎలా విశ్వంతో కనెక్ట్ కావాలి? మరి గురుగారు మీరు మూడు రోజులు ఆన్లైన్లో క్లాస్లో నేను నేను జాయిన్ చేపిస్తాను, నేను హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ విశ్వంతో కనెక్ట్ చేసేస్తాను అంటున్నారు. మీరు ఆఫ్లైన్ క్లాస్లో ఒక్కసారే ఒక రోజులో నేను నేను విశ్వంతో కనెక్ట్ చేస్తానండి హండ్రెడ్ పర్సెంట్. చాలామంది చేశాను కూడా, లైవ్లో వస్తుంది చూడండి.
ఇప్పుడు దాకా ఎన్నో ఎన్నెన్నో వీడియోలు చూసి ఎన్నో క్లాసులకు వెళ్ళి డబ్బు ఖర్చు పెట్టి తిరిగేసి ఉన్నారు. కానీ నేను నేను డిఫరెంట్ క్లాస్ చెప్తాను. నేను అన్ని అఫర్మేషన్ రాపియను. నేను చెప్పే పదాలను విని మీకు కరెంట్ షాక్ కొట్టినట్టుగా బాడీ అంతా ఒక వైబ్రేషన్ లాగా, ప్లగ్లో కరెంట్ పెడితే ఎట్లా షాక్ కొడుతుందో అలాగా టోటల్ వైబ్రేషన్ వస్తుంది. ఇప్పుడు వరకు మీరు భయపడిన జీవితం, మీరు అనుభవించిన జీవితం టోటల్గా నెగిటివ్ అనే జీవితాన్ని వందల కిలోమీటర్ ఆ దరిద్రాన్ని వందల కిలోమీటర్ తరిమి కొడతాను మిత్రమా. కొత్తగా లైన్ గీసుకొని కొత్తగా జన్మించినట్టు ఈ రోజే మీరు కొత్తగా జన్మించినట్టు ఈ రోజుతో మీ జీవితాన్ని కొత్తగా రాసుకోవాలి. అలా రాపిస్తాను. చాలా చాలా పవర్ఫుల్ క్లాస్ ఇస్తాను. అహం బ్రహ్మాస్మి తత్వమాసి, సర్వశక్తులకు అధిపతిని నేను, సర్వశక్తులకు అధిపతిని. గురు ఉపదేశం పొందున్నాను. ఇరవై ఐదు సంవత్సరాలు శివధ్యానం, కఠోర శివధ్యానం చేసి నేను ఏడేడు జన్మలో ఏమేం జరిగినో ఏడేడు జన్మలో ఆ యొక్క పవర్ని నేను రిటర్న్ తీసుకొని ఇలా అద్భుతంగా చేస్తున్నాను, లోక కళ్యాణం చేస్తున్నాను. నేను నా కోసము, నా పిల్లలు, నా భార్య కోసం చేయట్లేదండి. నేను నా తండ్రి, నా గురువులకు, గురువు పరంపర నుంచి గురువులకు నేను తీసుకున్న వాగ్దానం అలాంటిదండి. ఏంటంటే నేను ప్రతి ఒక్కరిని దరిద్రాన్ని తరిమి కొడతాను, పేదరిక నిర్మూ నిర్మూలన చేస్తాను నిర్మూలన చేస్తాను. ప్రతి ఒక్కరిని వెయ్యి ఏనుగుల బలం ఉన్నవాడు లోపల ఉన్నాడు, లోపల ఉన్న ఆత్మశక్తి నిద్ర వ్యవస్థలో ఉంది. ప్రతి ఒక్కడు గొప్పవాడే. ఈ సబ్జెక్ట్ ప్రతి ఒక్కడు తెలుసుకోవాలి. ప్రతి ఒక్కడు దీన్ని అనుభవించి జీవితంలో గొప్పగా ఉన్నంత వైపు నడవాలి. కానీ నేను పేదవాడిని, నా పరిస్థితి బాగలేదు, నా జాతకం అస్సలు బాగలేదు, నా జాతకం బాగలేదు అని అక్కడ ఏడుచుకుంటూ బాధపడుతూ ఆ ఘోరమైన స్థితిలో ఉండి నూతిలో కప్పలాగా ఒక జలగలాగా అక్కడే ఉండిపోద్దు మిత్రమా. మీరు ఎదుగుతున్నారు, మీకు ఇన్ని కష్టాలు, ఇన్ని అన్ని అన్ని ఇబ్బందులు వస్తున్నాయంటే మీకు ఎదిగే అవకాశం, ఎదిగేది మీకు వచ్చేసింది అంటే మీ జీవితంలో గొప్పగా మారటానికి అద్భుతమైన అవకాశాన్ని ఆ విశ్వమే మీకు పరీక్షిస్తుంది. మీ ఆత్మ, నీలో ఉన్న ఆత్మ, ఆ విశ్వము నీకు పరీక్ష పెడుతుంది. ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. ఎలా? ఇప్పుడు గినిక నువ్వు నిలబడి గట్టిగా సంకల్పించుకొని నేను తట్టుకుంటాను, ఏదైనా చేయగలను, నేను ఎంత డబ్బునైనా హ్యాండిల్ చేయగలను, నేను ఎంతైనా సంపాదించగలను, ఎంతైనా ఖర్చు పెట్టగలను అని కాన్సెప్ట్ పెట్టుకోండి. Law of attraction very very powerful. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను. ముందు like, subscribe, share and share చేయండి. స్క్రీన్ మీద వచ్చే నా నెంబర్కి ఫోన్ చేయండి మిత్రమా. ముందు ముందు మిమ్మల్ని మీరు తెలుసుకోండి. మీరు పక్కవాడితో ఈడితో వాడితో యుద్ధం చేయటం కాదు మిత్రమా. నీ లోపల ఉన్న వాడిని ఒక్కసారి మేలుకొల్పి నీతో నువ్వే యుద్ధం చేయాలి. నీతో నువ్వే యుద్ధం చేసి నీతో నువ్వు నీలో నువ్వు ఉన్న పెద్ద గ్రంథాన్ని ఓపెన్ చేసి తెరిచి చదువు. బయట ఎవరో రాసిన పుస్తకాన్ని, ఏదో ఎవరో రాసిన పుస్తకాన్ని నువ్వు చదవటం కాదు, నీ లోపలనే పెద్ద గ్రంథం ఉంది, గ్రంథం, దాన్ని ఓపెన్ చేసి తెరిచి చదువు. అప్పుడు కానీ నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు కలుసుకో, నీతో నువ్వు మాట్లాడు, నీ లోపల ఉన్నవాణ్ణి మిత్రమా లే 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 లే, ఇక దరిద్రమా మనం అనుభవించింది చాలు, ఇక పేదరికంగా బతికింది చాలు, ఇక్కనైనా లేపు, ఇకనైనా మేలుకో, మేలుకొని నన్ను ధనవంతుని చేసి ఉన్నతంగా గొప్పగా నేను జీవించాలనుకుంటున్నాను. ఇప్పుడు ఇకనైనా కసి పట్టుదలతో ఒక ఫైర్ లాగా నీతో నువ్వు మాట్లాడు అద్దంలో. ఎప్పుడైతే మనల్ని మనం తెలుసుకుంటామో, మనల్ని మనం కలుసుకుంటామో అప్పుడే మన జీవితం బాగుంటుంది. కానీ తిన్నామా పడుకున్నామా తెల్లారింద్ర, శరీరానికి బాగా మేపేసి మెదడుకి తక్కువ పనిచేసి చాలామంది అంటున్నారు నేను గొప్ప బలంగా వేయను. నువ్వు బలవంతుడి కావు, your the loser. సంకల్పం గట్టిది పెట్టుకోండి. ప్రతిరోజు చూడండి, మీరు పనికి మాలిన వీడియోలు చాటింగ్ చేయటం, ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో ఏదో అవి నడుస్తున్నాయి అవి చూడటం కాదు మిత్రమా. నిన్ను ఏ రకంగా ఎదగాలి, నేను ఏ రకంగా సంపాదించాలి, ఏ రకంగా గొప్పగా ఉండాలని ప్రతి క్షణం నీ ఆలోచన డబ్బు సంపాదించటం గురించే పెట్టాలి. కానీ పనికి మాలిన పంచాయతీల గురించి, గొడవల గురించి, ఎలా పుల్ల పెట్టాలి, వీడిని ఎలా చెడగొట్టాలి, ఎలా రాయాలి, పచ్చని ఇల్లు వాళ్ళు మంచిగా బతుకుతున్న వాళ్ళ ఇంటి మీద ఎలా రాయాలని కొట్టాలని చూడదు. నువ్వు ఒక రాయి వేస్తే నీ ఇంటి మీద మూడు రాళ్ళు పడతాయి. నువ్వు ఒక్కడిని చెడగొడితే నీకు నలుగురు వచ్చి ఇబ్బంది పెట్టేస్తారు. అదే సృష్టి ధర్మం. దాన్ని అంటారు యద్భావం తద్భవతి, ధనం మూలం ఇదం జగత్. మిత్రమా, నేను బాగుపడండి, law of attraction అనే సబ్జెక్ట్ని నేర్చుకోండి, జీవితం చాలా బాగుంటుంది అని చెప్పేసి అంటున్నారు. కనుక నేను గత సంవత్సరాలకు ముందు ఇరవై ఐదు సంవత్సరాలు చేసినప్పుడు నేను హ్యాపీగా బాగానే ఉన్నాను. కనుక law of attraction అనే సబ్జెక్ట్ చాలా చాలా గొప్పది. చాలామంది మిత్రులు వస్తున్నారు. కనుక దీన్ని ఎవరైతే తెలుసుకొని దానిలో ఉన్న ఆత్మశక్తిని మేలుకొలుపుకొని ఆ విశ్వశక్తితో కనెక్ట్ అవుతారో వాళ్ళు అద్భుతాలు చేస్తారు. కనుక ముందు లోక కళ్యాణం గురించి ఆలోచించండి. లోక కళ్యాణం అంటే తెలుసు కదా, వృద్ధాసత్రం కట్టియటం, సమాజ సేవ చేయటం, తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలకు మొన్న యాభై వేల రూపాయలది నేను ఇరవయో తారీఖు ఆదివారం వెళ్ళాను కదా, యాభై వేల రూపాయలది ముప్పై ఐదు రకాల కూరలతో ముప్పై ఐదు రకాల కూరలతో దాదాపుగా దాదాపుగా వంద మంది అనాథ పిల్లలకు వంద మంది అనాథ పిల్లలకు అంతకు మించి ఎక్కువే ఉంటారు. నేను వెళ్ళలేదు, నా శిష్యులు వెళ్ళారు. కార్లు, ఆటోలో అన్నం, అన్ని అన్ని రకాల వంటకాలు, అన్ని రకాల కూరగాయలు, అన్ని రకాల. ఇప్పుడు దాకా మేము కలలో కూడా ఇలాంటి భోజనం చేయలేదు గురుగారు ఎవరు కానీ చల్లగా ఉండాలి, సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండాలని వాళ్ళందరూ కళ్ళలో నీళ్లు. అంటే ఆ రోజు అన్నం లేదంటండి, వాళ్ళకి తినటానికి భోజనం లేదట.
ఉపవాసంతో చిన్న చిన్న పిల్లలు ఉపవాసంతో అల్లాడుతున్నారట. అలాంటి వాళ్ళు నాకు ఒక ఇన్ఫర్మేషన్ వస్తే నేను అక్కడే అదే ఫైవ్ స్టార్ హోటల్లో వండించాను. మామూలు బయట ఎక్కడో కాదు, ఒక రెండు కూరలు ఏదో కాదు, మొత్తం అవే మేము కొద్దిగా ఒక రెండు వందల మంది అనుకొని వండించాం. అదే భోజనం ఎంబటే మా వాళ్ళకి ఆటో కట్టించి సంచుల్లో వాటిల్లో తీసుకెళ్ళి కవర్లో మొత్తం నా శిష్యులు వెళ్ళి, నా శిష్యులు నా పిఏ వాళ్ళు వెళ్ళి అందరూ హ్యాపీగా ఆనందంగా కడుపు నిండా భోజనం పెట్టేసి రండి మిత్రమా అని చెప్పి పంపించాను. ఇది సమాజ సేవ అంటే ఇదండి. కానీ మనం ఏదో నోరుందని ఏది పడితే అది మాట్లాడటం, అది చెప్పి ఇది చెప్పి కాదు, ఇది వాస్తవం అండి. ఎందుకంటే నేను లోక కళ్యాణం చేస్తున్నాను. నాలాంటి విశ్వగురుని ఇప్పుడు దాకా మీరు చూసుంటారు. నేను ఏది చెబితే అదే జరుగుతుంది, నేను ఏది చెబితే అదే చేస్తాను కూడా. నేను ఎవరిని పట్టించుకోరు, ఎవడు ఏం చెప్పినా నాకు వినపడదు. ఫస్ట్ ఎవరు ఏమి చెప్పినా ఏ నెయ్యి నాకు వినపడదు. వాళ్ళు ఏ సమస్యలతో ఉన్నా, ఎలాంటి బాధలతో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా నా దగ్గరకు వస్తే ఒక అద్భుతమైన విశ్వం అనే తాడు, ఒక విశ్వం అనే అద్భుతమైన చెయ్యి పట్టుకొని పైకి లాగి వాళ్ళకు అద్భుతమైన దారిని చూపిస్తాను. వాళ్ళ స్థితిగతులు మారిపోతాయి. నన్ను కలవాలని, నా ఆశీర్వాదం తీసుకోవాలని చాలామంది మిత్రులు ఫోన్ చేస్తూ ఉన్నారు. అనంతపురం, బెంగళూరు, కర్ణాటక, గుంటూరు, తిరుపతి, హైదరాబాద్, విజయవాడ, ఇక్కడ చాలామంది. కనుక మీరు నన్ను కలవాలన్నా, నాతో మాట్లాడాలన్నా, నా ఆశీర్వాదం తీసుకోవాలన్నా మీరు హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో ఉంటానండి. ఇంతకుముందు లంగరావు అటు అన్నీ ఉన్నాయి ఆఫీసు, అనంతపురంలో కూడా. అయితే మీరు హైదరాబాద్లో నన్ను కలవాలంటే హైదరాబాద్ హెడ్ మాస్టర్లో దగ్గర ఉన్న వాళ్ళు రావచ్చు. నాకు ఒకసారి స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి ఫోన్ చేసి, నేను ఆఫీసులో ఉంటాను, నాకు ఫోన్ చేసి నా ఆశీర్వాదం కానీ నన్ను కలవచ్చు. Thank you. Me Vishwamani Balaji master. Thank you, thank you so much.